ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా చైనా ఉంది. అయితే ఇప్పుడు చైనా దేశంలో జనాభా రేటు రికార్డు స్థాయిలో పడిపోతుంది. అక్కడ జనాభా సంక్షోభం ముదురుతుంది. సోమవారం చైనా ప్రభుత్వం విడుదల చేసిన అధికారిక గణాంకాల ప్రకారం వరుసగా నాలుగో సంవత్సరం కూడా చైనా పుట్టిన వారి కంటే మరణించిన వారి శాతం ఎక్కువగా ఉంది. 2025లో కేవలం 7.82 మిలియన్ల మంది శిశువులు మాత్రమే జన్మించారు. ఇది 2024లోనే 9.54 మిలియన్లతో పోలిస్తే భారీగా తగ్గింది. దీంతో దేశ జనాభా క్రమంగా తగ్గిపోతూ వృద్ధుల సంఖ్య పెరిగిపోతుంది. ప్రతి 1000 మందికి జనాభా రేటు 5.63కు పడిపోతుంది. అయితే చైనా దేశం ఇప్పుడు పిల్లలు కనాలని అనేక ప్రచారాలు చేస్తున్నప్పటికీ ఉపయోగం లేదు. యువత నుంచి ఆశించిన ఫలితాలు కూడా కనిపించట్లేదు. జనాభాను పెంచేందుకు చైనా ప్రభుత్వము అనేక కఠినమైన అలాగే వింతైన చర్యలు చేపడుతుంది. ముఖ్యంగా 2026 జనవరి 1వ తేదీ నుంచి కండోములపై అలాగే గర్భ నిరోధక మందులపై 13% పన్ను విధించింది. అంతేకాకుండా మహిళల ఋతుచక్రాలను ట్రాక్ చేయడం, వైద్యపరంగా అవసరం లేని గర్భస్రావాలను తగ్గించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అలాగే అక్కడతో ఆగకుండా కొత్తగా పెళ్ళైన వారికి ఫ్యామిలీ ప్లానింగ్ గురించి వివరించడం, పెళ్లి చేసిన మధ్యవర్తులు ఎవరైనా ఉంటారో వాళ్ళకి బహుమతులు ఇవ్వడం, ఇలాంటి ఆఫర్లు ఎన్నో చైనా అమలు చేస్తుంది. అయినప్పటికీ అక్కడ యువత ఆర్థిక ఒత్తిడి పెరిగి జీవన వ్యయం కారణంగా చైనా యువత పిల్లలను కనేందుకు ఆసక్తి చూపడం లేదు. ముఖ్యంగా పనిచేసే యువశక్తి తగ్గిపోవడం చైనా ఆర్థిక వ్యవస్థ పెనుముప్పుగా మారింది. 2035 నాటికి చైనాలో 60 ఏళ్ల పైబడిన వారి సంఖ్య 400 మిలియన్లకు చేరే అవకాశం ఉంది. ఈ భారాన్ని తగ్గించుకోవడానికి చైనా ప్రభుత్వము రిటైర్మెంట్ వయసును కూడా పెంచింది. 2040 నాటికి పురుషులకు 63 ఏళ్లు, ఆఫీసులో పనిచేసే మహిళలకు 58 ఏళ్లు పదవీ విరమణ వయసును పెంచింది.